హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఉదయం 5 గంటలకే లేచాను. లేచిన వెంటనే పనులైతే ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి పప్పునైతే పెట్టేశాను. మునగాకు పప్పునైతే విజిల్ పెట్టేసి విజిల్ కుక్కర్లో అయితే ఉడికించుకుంటున్నాను. ఉదయం లేచిన వెంటనే వంట ఎందుకు చేశాను అంటే మా పెద్ద బాబునైతే మళ్ళీ స్కూల్లో అయితే జాయిన్ చేశాను. దానివల్ల ఉదయాన్నే లేవాల్సి వస్తుంది. అలానే వంట కూడా ఫాస్ట్గా చేసేస్తున్నాను, ఎందుకంటే తనకి బాక్స్ పెట్టాలి కాబట్టి. ఇంకా పనులన్నీ కూడా ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తాను, వచ్చేయండి. వంటగదిలోనేమో అంత వెలుతురుగా ఉంది, బయటకు వచ్చి చూస్తే చూడండి అప్పుడప్పుడే తెల్లారుతూ ఎంత బాగుందో వాతావరణం, చాలా బాగుంది. కానీ చలికి మాత్రం అసలు తట్టుకోలేకపోతున్నాము, అంత చలిగా ఉంటుంది కదా. ఉదయాన్నే చూడండి ఇంత చీకటిగా ఉంది. చీకట్లో కూడా ఇంకా పనులు చేసుకోవాల్సిందే, తప్పదు కదా. ఎందుకంటే ఇంకా మళ్ళీ పిల్లల్ని రెడీ చేయాలి, ఇంకా చాలా టైం. అంటే మా బాబుది స్కూల్ వ్యాన్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. 8 గంటల లోపే, అంటే 8 గంటలకి ఇంకా 10 మినిట్స్ ముందే వచ్చేస్తుంది వ్యాన్ అయితే. దానివల్ల ఉదయాన్నే లేచేసి పనులు అయితే ఈ విధంగా స్టార్ట్ చేసేస్తున్నాను. ఉదయాన్నే నిద్ర లేవాలంటే చాలా అంటే చాలా బద్ధకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ చలి వల్ల అయితే అసలు బయటకు రాలేకపోతున్నాం కదా. దానివల్ల అయితే బయటకు వచ్చి పని చేయాలంటే ఫస్ట్ చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది కదా అనేసి లెగవాలనిపించడం లేదు, బద్ధకంగా ఉంటుంది. అలాంటిది వన్స్ బయటకు వచ్చి పనులు స్టార్ట్ చేసాము అంటే ఒకదాని వెంబట ఒకటి, ఒకదాని వెంబట ఒకటి పనులు చేసుకుంటూనే ఉంటాము. ఆడవాళ్ళం అంతే కదా. అంతకు ముందు కూడా స్కూల్కి అయితే బాబుని పంపించాము, కాకపోతే బాగా ఏడుస్తున్నాడని అయితే ఆపేసాము. ఆపేసిన తర్వాత అంగన్వాడీలో కొద్దిగా అలవాటు చేసి ఇప్పుడైతే మళ్ళీ స్కూల్లో అయితే జాయిన్ చేసాము. పర్వాలేదు, ఇప్పటికి 3 డేస్ అయింది, కానీ బాగా ఏడుస్తున్నాడు వెళ్ళనని అయితే. మరి ఏం చేస్తాడో చూడాలి. ఇంకా నేనైతే స్కూల్కి వెళ్ళేవి ఇంకా అవైతే ఏమి వీడియోస్ అయితే తీయట్లేదు, ఎందుకంటే మళ్ళీ వెళ్ళకపోతే మళ్ళీ అడుగుతూ ఉంటారు కదా ఎందుకు వెళ్ళట్లేదు ఏంటి అనేసి. ఇంక అందుకే నేను నార్మల్గా చెప్తున్నాను వెళ్తున్నాడు అనేసి. వెళ్తే కనుక నెక్స్ట్ వీడియోస్లో పిల్లలతో నా రొటీన్ ఎలా ఉంటుందో కూడా చూపించడానికి ట్రై చేస్తాను. కాకపోతే బాగా ఏడుస్తున్నాడు, ఉంటున్నాడు. కాకపోతే అంటే మనం వ్యాన్ రెడీ చేసిన దగ్గర నుండి వ్యాన్ ఎక్కే వరకు ఏడుస్తూనే ఉంటున్నాడు. తర్వాత వ్యాన్ ఎక్కిన తర్వాత కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆగుతున్నాడంట. ఇంకా స్కూల్లో వచ్చేసరికి 5 అవుతుంది, అప్పటి వరకు బాగానే ఉంటున్నాడంట. మరి చూడాలి ఏం చేస్తాడో. ఇంకా ఇల్లు బయట మొత్తము కూడా ఊడ్చేసుకుంటూ వచ్చేసాను. ఇంట్లో బయట ఊడ్చేసరికి నా పని అయిపోతుంది, ఎందుకంటే చాలా టైం పట్టేస్తుంది. అయినా కూడా ఇంకా మొత్తము ఊడ్చేసిన తర్వాత మళ్ళీ వంటగదిలోకి వచ్చేసి అన్నం అయితే కడిగి పెడుతున్నాను. అన్నం అయితే ఇంకా కడిగేసి ఎసరైతే పెట్టేసి ఇలా స్టవ్ మీద అయితే పెట్టేసి వదిలేస్తాను. అలాగే మీ అందరికీ నా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ తప్పకుండా వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇంకా లోపలైతే అన్నం కూడా కడిగి పెట్టేసేసి బయటకు వచ్చేసిన తర్వాత చూడండి ఊడ్చిన వాకిలంతా కూడా ఇంకా ఇలా ఉంది, నీట్గా ఉంది కదా. మీ అందరికీ చెప్తూ ఉంటాను కదా, అత్తయ్య వాళ్ళు ఒక పక్కన ఉంటారు, మేము ఒక పక్కన ఉంటాము అనేసి. ఇంకా అత్తయ్య అయితే అత్తయ్య వాళ్ళ వైపున నేను ఊడ్చేసాను కదా, దాని మీద ఇంకా నీళ్లు చల్లేసుకుని చిన్నగా ముగ్గు పెట్టుకుంటుంది. ఇంకా అదేవిధంగా నేను కూడా ఈ విధంగా సింపుల్గా నేను ముగ్గులు చాలా వరకు అనుకుంటూ ఉంటాను, అంటే ముగ్గులు నేర్చుకుందాము నేర్చుకుందాము అనేసి, కానీ అస్సలు కుదరడం లేదు. పిల్లలతో వేసిన ముగ్గులే వేస్తున్నాను, అసలు బోర్ కొట్టేస్తుందేమో నాకు తెలిసి. అంతే అంటే ఇంత లెక్క అంటే నేను ఇప్పుడు ముగ్గు వేసే టైంని మాత్రం వీడియోస్లో ఇంకా పెట్టొద్దు అనుకుంటున్నాను, మీరేమంటారో చెప్పండి. కాకపోతే వీడియోస్లో పెట్టకపోతే నాకు ఇంకా లెంత్ అనేది చాలా తక్కువ వస్తుంది, నాకు వచ్చే వ్యూసే చాలా తక్కువ. నేను పడే శ్రమకి నేను చేసే వీడియోస్కి అసలు సంబంధమే లేదు. ఎందుకంటే నేను చాలా కష్టపడతాను వీడియోస్ తీయడానికి. నా వీడియో తీయడానికి రోజు మొత్తంలో 1 డే పట్టిద్ది, అంటే ఒక వ్లాగ్ షూట్ చేయడానికి 1 డే మొత్తము కూడా వీడియోస్ తీస్తాను. అవన్నీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి ఇవన్నీ మీకు అప్లోడ్ చేసేసరికి చాలా టైం పట్టేసిద్ది. అయినా కూడా నేను 2 డేస్కి ఒకసారి అయితే వీడియోని ఖచ్చితంగా పోస్ట్ చేస్తున్నాను కదా. మీరందరూ కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, ఇంకొంచెం నాకు కొద్దిగా సక్సెస్ అన్నది వస్తే ఇంక అస్సలు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా వీడియో విషయానికైతే వస్తే ఇంకా నీట్గా అంటే చాలా తక్కువగా అయితే నీళ్లు చల్లేసేసి ముగ్గునైతే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఈరోజు ముగ్గు ఏదో వేద్దాం అనుకున్నాను, కానీ ఏదోలాగా వేశాను. నేను అస్సలు ఊహించలేదు ఇలా వచ్చిందని అయితే. ఈ కళాఖండాన్ని చూసి మీరైతే అసలు నవ్వుకోవద్దు, ఎందుకంటే అసలు సరిగ్గా రాలేదు. ఎందుకంటే గీత అంతా బాగానే వచ్చింది, కానీ ముగ్గు ఏదోలాగా వేద్దాం అనుకున్నాను, కాకపోతే ఏదోలాగా వచ్చింది. నా వీడియోస్కి వచ్చేది కొద్ది వ్యూస్ అయినా సరే, కానీ మీ అంత ప్రేమ ఎవరూ చూపించడం లేదండి. ఎందుకంటే చాలామంది చాలా మంచిగా అయితే కామెంట్స్ పెడుతున్నారు. ప్రతి వీడియోకి కూడా ఇంత మంచిగా కామెంట్స్ పెడుతుంటే నాకు వ్యూస్ రాకపోయినా కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అయితే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే చాలామంది చాలా మంచిగా అంటే ఎప్పుడు ఇంటి పనులే కాదక్క, నువ్వు కూడా ఏమైనా తింటూ ఉండు, బాగా వీక్గా ఉన్నావు, నువ్వు తింటేనే మీ ఫ్యామిలీకి అంటే నువ్వు తింటే బాగా, నువ్వు బాగా తిన్నావు అనుకో మీ ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది, నువ్వు అన్ని పనులు చేసి పెట్టాలి కదా ఫ్యామిలీకి అని అయితే చాలా మంచిగా మాట్లాడుతున్నారు కామెంట్స్లో అయితే. మీ అందరికీ చాలా thanks అండి. ఫస్ట్ నుండి నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా thank you so much. ఎందుకంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు వీడియోస్కి ఎక్కువగా వ్యూస్ రావు కదా, అలాంటిది అయినప్పటికీ వచ్చిన వ్యూస్లోనే ఇంత మంచిగా మంచి మంచి కామెంట్స్ పెట్టేవాళ్ళు ఉన్నారా అని అయితే అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అబ్బా మీరు అలా కామెంట్స్ పెడుతూ ఉంటే. నాకు ఒక్కొక్కసారి అసలు ఒక్కొక్క కామెంట్ చూసినప్పుడైతే కళ్ళెంబట నీళ్ళు కూడా వస్తున్నాయి, అంత మంచిగా అనిపిస్తుంది. కొంతమంది అయితే అసలు నువ్వు సేమ్ మా అక్కలాగా ఉన్నావు, నిన్ను చూస్తుంటే మా ఇంట్లో అంటే మా ఫ్యామిలీ మెంబర్లో ఒకరిలాగా అనిపిస్తున్నావు అక్క, ఇలా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫుల్ వీడియోస్కి కూడా కామెంట్స్ పెడుతున్నారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలానే మా హోమ్ టూర్ గురించి కూడా అడుగుతున్నారు, అంటే మా ఇంటిని కూడా చూసి మీ ఇల్లు చాలా బాగుంది, ఇలా అయితే మా ఇంటిని కూడా చాలా మంచిగా ఇష్టపడుతున్నారు.
ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను నాకు తెలిసి. ఇంకా ఇక్కడైతే ముగ్గు పెట్టడం అయిపోయింది. ఇంకా కోళ్ళు అయితే లేపి వదులుతున్నాను. ఇంకా 2 కోళ్ళు అయితే ఉన్నాయి దాంట్లో, కాకపోతే ఒక్కదాన్నే వదులుదామని చెప్పేసి ఒక్కదాన్నే వదిలేసి అయితే ఇంకా వచ్చేసాను. వచ్చేసిన తర్వాత లేచిన వెంటనే ముందు పప్పును ఉడకబెట్టాను కదా, ఇంకా అది అలా వదిలేసాను. ఎందుకంటే విజిల్ కుక్కర్లో పెట్టాను కాబట్టి చాలాసేపు ఆగాల్సిందే. అందుకే ఉదయమే పప్పు అయితే పెట్టేసేసాను. ఇంకా చాలా వరకు అంటే మెత్తగా అయిపోయింది, కానీ కొద్దిగా వాటర్ లాగా, అంటే నేనేం చేస్తానంటే పప్పులోకి ఎక్కువగా వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉంటాను. అంటే మనం మధ్యాహ్నం టైంలో కదా భోజనం చేసేది, గట్టిగా అయిపోతుందిలే అనేసి ముందైతే నేను పల్చగా ఉండేలాగా చూసుకుంటాను పప్పు అన్నది. నాకు అలా ఉంటేనే చాలా ఇష్టము. టేస్ట్ అలా ఉంటే పప్పునైతే ఎంత పప్పునైనా సరే ఇష్టంగా తినాలనిపిస్తుంది. కాకపోతే ఈరోజు స్పెషల్ ఏంటంటే మునగాకు పప్పు అయితే చేశాను. మనం వారానికి ఒక్కసారైనా సరే మనం ఏదో ఒక రెసిపీలో అయితే మనం మునగాకుని యాడ్ చేసుకుంటే కళ్ళకి కానివ్వండి, హెయిర్కి అలానే చాలా మంచిది. అందుకే నేనైతే మునగాకుని ఇప్పటి నుండి ఒక వారానికి ఒక్కసారైనా సరే, అంటే లేదంటే మనకి అంతగా ఇష్టం లేదు అనుకుంటే గనుక మనం నెలకి వచ్చేసి ఒక 5 సార్లు అయినా సరే ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి. 5 సార్లు కాకపోయినా 3 సార్లు అయినా తినడానికి ట్రై చేయండి. హెల్త్కి అయితే చాలా మంచిది. అసలు ఏవి తినలేము అనుకుంటే మనం పప్పు వీక్లీ ఒక్కసారైనా చేసుకుంటాం కదా, అలా పప్పులోనే మునగాకు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈరోజు నాకైతే అమృతంలాగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే పప్పు అయితే నాకు చాలా నచ్చిందబ్బా. నేను షార్ట్ వీడియోలో చెప్పాను పప్పు ఎలా చేసుకోవాలి అన్నది, వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూసేయండి. పప్పునైతే అలా కొద్దిగా ఉడికిచ్చామనుకోండి, ఒకవేళ నీరు లేకపోయినా కూడా పప్పు మొత్తము తీసిన తర్వాత ఒక మెదిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నాం అనుకోండి, పప్పు అన్నది చాలాసేపు అంటే నైట్ వరకు కూడా స్మెల్ అనేది అసలు రాదు ఇలా ఉడికించుకుంటే. ఇంకా ఒకసారి కొంచెం సేపు అలా ఉడికించేసుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను అన్నీ కూడా తాలింపుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకుని ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నాను. నేను పప్పులోకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగా యూజ్ చేస్తాను, అలానే కరివేపాకు కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకుంటాను పోపులో. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా వేస్తే పప్పు ఇంకొంచెం టేస్ట్గా అయితే ఉంటుంది. అలానే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవన్నీ ఎక్కువగా తింటూ ఉంటాము మేము. అంటే వెల్లుల్లిపాయ పప్పులో మనం తాలింపులో వేస్తాం కదా, అవైతే చాలా ఇష్టము నాకు కానివ్వండి, మా వారికి, పిల్లలకి, ఇద్దరికి, పిల్లలిద్దరు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానివల్ల అయితే నేను ఒక హాఫ్ వెల్లుల్లిపాయని అలా కచ్చాపచ్చాగా దంచేసి పప్పు గుత్తితో కానీ లేదా ఏదైనా చెక్కతో కానీ దంచేసి ఇలా తాలింపులో అయితే యాడ్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఇవి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా మునగాకు పప్పునైతే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి చెప్పే మాటే కదా ఇది, మనం వంట ఏం చేయాలనుకుంటున్నామో అది ముందు రోజే కనుక ఆలోచించుకున్నాం అనుకోండి, ఆడవాళ్ళకి ఒక చాలా వరకు స్ట్రెస్ అనేది చాలా తగ్గుతుంది. ఎందుకంటే ముందు రోజు వంట ఏం చేయాలన్నది ముందు రోజు నైటే ఆలోచించుకున్నాం అనుకోండి, అంటే నెక్స్ట్ డే వంట ఏం చేయాలన్నది చక్కగా మనకి రిలీఫ్గా అనిపిస్తుంది. ఓకే ఈరోజు లెగిసాం కదా, ఈ వంట చేసేద్దామని ప్లానెడ్గా ఉంటాం కాబట్టి ఎక్కువగా టైం అన్నది ఎక్కువ టైం పట్టదు. ఇంకా ఇక్కడైతే పని మొత్తం అంటే వంట పని అంతా కూడా అయిపోయింది కదా, ఇంకా అయిపోయిన వెంటనే మొత్తము కూడా వంటగది మొత్తము కూడా క్లీన్ చేసుకుంటున్నాను నీట్గా. ఇలా వంటగది అన్నది వెంటనే క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. లేదంటే అలాగే వదిలేసామనుకోండి ఇది మళ్ళీ వచ్చి మళ్ళీ వెంటనే అంటే మళ్ళీ వేరే టైం అన్నది కేటాయించి ఇంకా కొంచెం ఎక్కువసేపు టైం అన్నది పట్టేస్తుంది. అంటే మనం ఇక్కడ తాలింపు వేసే లోపే ఇవన్నీ కూడా వేసినవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను కూడా ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అయితే మ్యారేజ్ అయిన కొత్తలో నాకు తెలియక అంటే ఎక్కడివక్కడ పెట్టేసేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత తర్వాత నా పని నేనే మంచిగా మార్చుకోవడం అలవాటు చేసుకున్నాను. అంటే పని అన్నది ఎలా అంటే ఏ విధంగా చేసుకుంటే తేలికగా ఉంటుంది ఇలా అయితే అనుకుంటూ చేసుకుంటూ నిదానంగా నా పనినైతే నేను ఇలా ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాను. ఎంతో నీట్గా పని అన్నది ఎక్కడ ఎలా చేసుకోవాలి, ఏ టైంలో ఏ పని చేయాలి ఇలాంటివన్నీ కూడా నేర్చుకుంటూ ఉన్నాను. అంటే ఇప్పటి వరకు 4 ఇయర్స్ అయిపోయింది నా మ్యారేజ్ అయ్యి. అయితే నేను ఇంకా ఈ పనులన్నీ కూడా చాలా ఇష్టంగా చేసుకుంటూ ఉంటాను. నా పనులన్నీ కూడా నేను ఉండేది ఇంటి దగ్గరే కాబట్టి పిల్లలు ఉన్నా సరే పిల్లల్ని చూసుకుంటూ నా పనులు చేసుకుంటూ నేను ఈ విధంగా ఇంత మంచిగా అయితే నా పనులు నాకు అంటే చూసే వాళ్ళకి చిన్నగానే అనిపించవచ్చు, ఏం పనులు ఇవి చేసేవి, ఇంట్లో పనులే కదా ఈవిడ చేసేది అని అయితే అనుకోవచ్చు. కాకపోతే ఇంట్లో పనులే అయినప్పటికీ చేసే వాళ్ళకి తెలుస్తుందండి, చూసే వాళ్ళకైతే కాదు. ఇంట్లో పనులేగా అనేసి చాలా తేలికగా మాట్లాడుతూ ఉంటారు చాలామంది, అవి చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మీకు వీడియోలో చూపించేది నేను ఒక 80% మాత్రమే నా పనులు, ఇంకా మిగతా 30% పనులు ఉంటాయి. అవన్నీ చూపించాలంటే చాలా టైం పట్టేసిద్ది. పిల్లలకి స్నానాలు చేపించాలి, తినిపించాలి, ఇవన్నీ చాలానే ఉంటాయి ఆడవాళ్ళకి పనులు. కానీ ఎవ్వరు కూడా ఆడవాళ్ళని అయితే తక్కువ చేసి అసలు మాట్లాడకండి, ఎవరైనా సరే, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే. ఆడవాళ్ళు ఉంటారు కొంతమంది, ఆడవాళ్ళని ఆడవాళ్ళే తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు, ఆ కష్టాన్ని తెలిసిన వాళ్ళు కూడా. అలా అయితే అసలు ఎవరు చేయకండి నాకు తెలిసి. ఆడపిల్ల అంటే లక్ష్మీదేవితో సమానం. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే నిజంగా అండి, ఆడపిల్ల లేనిదే ఆ ఇల్లు ఎలా ఉంటుందంటే శూన్యంలాగా ఉంటుంది. ఒక ఆడపిల్ల ఉన్నది, ఆడపిల్ల లేని ఇల్లుని ఒకసారి కంపేర్ చేసి చూడండి మీరే. అంటే ఆడపిల్ల ఉంటే ఇవన్నీ చేస్తుంది, అంటే ఇల్లు ఊడవటం, ముగ్గులు పెట్టడం ఇవన్నీ చేస్తుంది. అదే మగవాళ్ళే అంటే మగవాళ్ళే ఉన్నారనుకోండి ఆ ఇంట్లో మగవాళ్ళే పని చేసుకోవాలనుకోండి, ఎంతవరకు పని చేసుకుంటారు? వండుకుంటారు, తింటారు, కడుక్కుంటారు, ఉతుక్కుంటారు, ఇంకా ఆ పనులే కదా. ఇంటి శుభ్రం ఉండదు. ఎంతవరకు ఎక్కడో ఉంటారు ఒక 10% మంది, అంతవరకే నీట్గా చేసుకునేవాళ్ళు, అంటే ఇంటిని మొత్తాన్ని నీట్గా చేసుకునేవాళ్ళు. ఇంకా మిగతా 80% మంది అయితే అసలు నీట్గానే ఉండరండి, నేను చెప్తున్నాను కదా. అదే ఆడపిల్ల ఉంటే ఆ ఇల్లు ఎలా ఉంటుందో ఆ కళ వేరేలాగా ఉంటుందని అయితే నేను ఇక్కడ చెప్తున్నాను. ఇంకా నేనైతే బట్టలు ఉతికేసాను. ఇంకా బయట చిన్న చిన్న పనులు ఉంటే ఇవన్నీ కూడా చేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు అయితే అంటే కొబ్బరికాయలు మా చెట్టు ఉంది కదా, ఇంకా దానివి అప్పుడప్పుడు రాలిన ఉంటే ఎండినవి వాటిని అయితే ముక్కలు చేసాము. ముక్కలు చేసినవి ఎండలో అయితే పెడుతున్నాను. మాకు పల్లెటూరు కదా, మీ అందరికీ తెలిసిందే కదా, కోళ్ళు కుక్కలు ఎక్కువగా ఉంటాయి కదా. కొబ్బరి ముక్కలు చూస్తే చాలు కోళ్ళు అయితే ఎగబడిపోతాయి. ఇంకా దానివల్ల అయితే ఇలా గాబు అయితే పెడుతున్నాను.
ఇంకొక పక్కేమో నెక్స్ట్ డే మనకి అంటే నేను కారపొడి చేద్దామనేసి పిల్లల కోసం ఇవన్నీ కూడా ఎండబెడుతున్నాను. అంటే కరివేపాకు, మునగాకు, అలానే ఎండుమిరపకాయలు, ఇంకా ధనియాలు ఇవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో వేసేసి మునగాకు కారపొడి అంటే మునగాకు అలానే కరివేపాకు అంటే ఇప్పుడు వెల్లుల్లి కారం కొడుతున్నారు కదా, సేమ్ అలానే ఇవి రెండు కూడా యాడ్ చేసి పిల్లలకి కొద్దిగా హెల్తీగా ఉండాలనేసి చెప్పాను కదా. వీక్లో ఒకసారైనా లేదంటే ఇలా కారపొడి చేసుకున్నా కూడా చాలా మంచిదండి. నెక్స్ట్ వీడియోలో నేను ప్రాసెస్ అనేది మీకు చెప్తాను, అంటే ఎలా చేశాను, ఏ విధంగా చేశాను నెక్స్ట్ వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈ విధంగా అయితే ఎండలో ఎండబెట్టేసేసాను ఆ రోజు మొత్తము కూడా. బట్టలు అయితే ముందు ఉతికాను కదా, ఇంకా అవన్నీ కూడా ముందు అప్పుడే ఆరబెట్టలేదండి. ఎందుకంటే ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇవన్నీ ఎండబెట్టిన తర్వాత కొంచెంసేపటికైతే వెళ్ళేసి ఆరబెట్టాను. ఎందుకంటే నేను బట్టలు అన్నది వెంటనే అయితే పిండను, ఎందుకంటే కొద్దిగా అలా నీళ్లు కారుతాయి అనేసి అలా వేసేసి అంటే ఒక పీట మీద అలా పెట్టేస్తూ ఉంటాను. పెట్టేసిన తర్వాత పిండేసుకుని ఒక బకెట్లో వేసుకుని అప్పుడైతే బట్టలు ఆరబెడుతూ ఉంటాను. అది కాకుండా నేను బట్టలు పిండాలంటే ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ నాకు రైట్ హ్యాండ్ అయితే బాగా పెయిన్ వచ్చేస్తుంది. దానివల్ల బట్టలు అయితే అసలు పిండలేకపోతున్నాను, ఉతకలేకపోతున్నాను. ఇంకా మావైతే కొద్ది కొద్దిగా బట్టలు ఉంటాయి కాబట్టి పర్వాలేదు. ఇంకా పిల్లలవే కొద్దిగా ఎక్కువగా ఉంటాయి మా బట్టలు అన్నిటిలో కూడా. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేసేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి కొద్దిగా పాలు ఉంటే ఇంకా వాటిని కూడా కాగబెట్టేసేస్తున్నాను తోడు పెడదామనేసి. ఎప్పుడు ఇంటి పనులైనా మహాతల్లి మంచిగా వీడియోస్ అంటే కొంతమంది అనుకోవచ్చు ఎప్పుడు ఈ మహాతల్లి ఇలా ఇంటి పనులు చేసుకుంటూ ఇలా పాచి పని చేసుకుంటూ వీడియోస్ పెడుతుంది ఏంటి అని అయితే అసలు అలా అయితే ఎప్పుడు అనుకోకండి నా వీడియోస్ చూసేవాళ్ళు. ఎందుకంటే నేను బయటకు వెళ్ళే అవకాశం అయితే నాకు లేదు కాబట్టి నేను ఇలా ఈ విధంగా ఇంటి పనులు మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను. అదే బయటకు వెళ్ళేదాన్ని అయితే నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేదాన్ని. కానీ ఎక్కడెక్కడో తిరిగి అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఆ బిర్యానీ తిన్నాం, ఈ బిర్యానీ తిన్నాం, అలాంటి వాటికన్నా కూడా ఇలా మంచి పనులు చేసేటప్పుడు మీకు నా మంచి పనుల గురించి నేను మీరు కూడా పనులు ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నదే కదా నేను మీకు మంచిగా చూపిస్తున్నాను అని చెప్పేసి నేను ఇలా డైలీ వ్లాగ్స్ చేయడానికి కూడా ఇష్టపడుతున్నాను. అసలు ఈ విషయం గురించి ఒకసారి మీరే కామెంట్ చేయండి. అంటే మీ అందరికీ ఇలా ఇష్టమేనా కాదా అన్నది, అంటే డైలీ వ్లాగ్స్ పెట్టడం కూడా మీకు నచ్చుతుందా లేదా అన్నది కామెంట్ చేయండి. నేనైతే ఎక్కడికి బయటికి వెళ్ళను కదా, ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయడానికి బయటికి వెళ్ళినా కూడా నాకు ఇష్టం ఉండదు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారనేసి. మీ అందరికీ తెలుసు కదా నా ప్రాబ్లం ఫస్ట్ నుండి కూడా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా మాటలే ఫేస్ చేశాను. దానివల్ల నాకు అసలు చాలా భయము. ఇంటి దగ్గర కూడా కొన్ని వీడియోస్ తీయడానికి చాలా భయపడిపోతూ ఉంటాను. అంటే ఎవరైనా చూస్తారేమో, అక్కడ స్టాండ్ పెడితే ఎవరైనా చూస్తారేమో, ఎప్పుడు ఈ పిల్ల ఏంటి వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటుంది అంటే ప్రతి పని చేస్తూ కూడా వీడియో అంటే స్టాండ్ పెడుతుంది ఏంటి, ఫోన్ పెడుతుంది ఏంటి, ఏంటో అంటే పల్లెటూరు అంటే ఒక రకంగానే చూస్తారు కదా, అలాంటివన్నీ చేస్తే ఇంకా చాలా భయపడుతూనే చేస్తాను. మా ఇంటి దగ్గర అయినా సరే అంటే ఎవరు లేని టైంలోనే వీడియోస్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా నా పనులైతే ఈరోజు పనులైతే ఈ విధంగా చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నేనైతే నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే నేను సాయంత్రం టైంలో షూట్ చేశాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సాయంత్రం అయితే వాకిలి ఊడ్చేసాను.